చేస్తారు, ఏళన చేస్తారు, వారిని గాయపరుస్తారు. దేవుని నామానికి స్తోత్రం. సత్యము భూమి మీద పనికిరాదు, నిజము భూమి మీద పనికిరాదు. అలాంటి ప్రవక్త ఈ యొక్క మనుషుల మధ్యలో ఏం చేసేదంటే ఉన్న వాస్తవం చెప్పేదండి. తీసుకుపోయి ఇప్పుడు మనం చదువుకున్నాం కదా, ఆ యొక్క బోన్లో వేసేది ఆయనను. మరలా ఈ మనిషి అవసరం వచ్చి మరలా ఇడిపించేవారు. దేవుని నామానికి స్తోత్రం. యేసు ప్రభువారంటే యేసుప్రభువారు ఏదో మతం మారవటానికి వచ్చేవారు నువ్వు అని ఈ దినంలో ప్రజలు కొడుతున్నారు, సేవకుల్ని అపహాసిస్తున్నారు. వీడు బుడ్డోడు అంటున్నాడు, వీడు పెద్దోడు అంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం. బుడ్డోడు పెద్దోడు కాదు, యేసు ప్రభుని చూడండి, దేవుని చూడండి, దేవుని యొక్క కార్యాలు చూడండి, దేవుని యొక్క నామము వాళ్ళ ప్రబలుతున్నది. ఆ మాటల్లో వింటే, దేవుని యొక్క మాట వింటే, దేవుని యొక్క మాటలనే శక్తి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మొన్న ఆయన సువార్త ప్రకటించడానికి వెళ్తుంటే అతను అంటున్నాడు, మతం మార్పిడి. ఏంటి మతం మార్పిడి? మతం మారవంటే నేను మారుతానా? అది మతం కాదు, మార్గం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాస్టర్ గారు అప్పుడు బోలెడు తాగేవాడు, పొద్దులేసి తాగేవాడు, నైట్ 2 దాకా ప్యాకెట్ ఆడేవాడు. ఎవరు మార్చారండి? ఆయన కూడా ఉన్నాడు. అనేకమైన పరిస్థితిలో నా బాధ ఎవరైనా చూసారా? నా కన్నీరు ఎవరైనా తుడిచారా? నా దెబ్బలు ఎవరైనా తిన్నారా? దేవుని నామానికి స్తోత్రం. లేదే, యేసు ప్రభువారు ఆయన తాకాడు, ఆయన హృదయాన్ని తాకాడు, ఆయన తలంపులు తాకాడు, ఆయన మనసును మార్చాడు. మతం మారలేదు, ఆయన మనసు మార్చుకున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన అప్పుడు ఏమైపోయాడు తెలుసా? ఎప్పుడైతే యేసు ప్రభువారు తాకాడో, ఎప్పుడైతే యేసు ప్రభువారి మాట విన్నాడో, ఎప్పుడైతే యేసు ప్రభువారిని ఆయన గుణాతిశయాలు చూశాడో, ఆయన యొక్క మార్గమును చూశాడో, ఆయన యొక్క ప్రేమను చూశాడో, ఆయన యొక్క దర్శనము చూశాడో, ఆయన దర్శించటము కలిగి ఉన్నాడో, వెంటనే పిల్లిలాగా వస్తున్నాడు ఇంటికి. హల్లెలూయా. ఎప్పుడో రౌద్రుడై వచ్చేది ఇంటికి. హల్లెలూయా. అదండి యేసు ప్రభువారంటే. పిల్లిలాగా వస్తున్నావు ఏంటి అని అంటే ఏమి లేదు లోపల. నన్ను యేసు ప్రభువారు పలకరించారు, నాతో యేసు ప్రభువారు మాట్లాడి ఉన్నాడు, అందుకే నేను ఇలా అయిపోయాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మతం మార్పిడి కాదు, మనసు మారటం, మార్గములకు వెళ్ళటం. ఆ యొక్క అపశకునానికి, ఈ యొక్క లోకములో ఉన్న దుర్ఘటనకి అప్పగించబడకుండా దేవుడు కాపాడుటే మార్గం. హల్లెలూయా. మారటం, మనసు మారటం. దేవునికి స్తోత్రం. మనసు మారటం తప్ప మత మార్పిడి కాదు. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ప్రభువుని ఎమ్మటి నిన్ను చూస్తాడు, నీ అక్కర తీరుస్తాడు.
హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రం. ఈ మధ్యలో ఒక మధ్యలో పాస్టర్ గారిని ఆహ్వానించాం. ఇక్కడ ప్రాంతం అంతా చూసి, పరిచయం చూసి ఆయన అప్పుడు ఆగిపోయాడు. ఈ దినం ఆయన ఫోన్ చేశారు పాస్టర్ గారు. ఫోన్ చేసి చాలా ఆనందంగా దేవుని యొక్క మాటలు ఆయన పంచుకోవడం జరిగిందండి. హల్లెలూయా. దేవుడు ఏం చేశాడు? ఆయనని కదిలించమని 2 రోజులు ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమున ఆయనని కదిలించాడు. దేవుని నామానికి స్తోత్రం. ఒక అర్ధ గంట మనకి సమయం ఇచ్చారు, మాట్లాడాడు. దేవుని నామానికి స్తోత్రం. నువ్వు పరిశుద్ధతతో మాట్లాడితే మంచిది, పరిశుద్ధ పనిలో నువ్వు కలిస్తే మంచిది, పరిశుద్ధ కార్యంలో కలిస్తే మంచిది. చాలా మంది ఈ ప్రవక్త గారు ఎక్కడ దేవుని పని ఉందంటే అక్కడికి పరిగెత్తేది. హల్లెలూయా. ఎక్కడ కార్యం ఉందంటే ఇక్కడ పరిగెత్తేది, ఎక్కడ సత్యాన్ని ప్రకటించేది, సత్యాన్ని చెప్పేది, పోదాకా కొడుతుండేది. ఈయన జీవితాంతం అదే అయింది. ఈయన బ్రతుకు దినములంతా అదే ఉంది. చెప్పకపోతే దేవుడు కొట్టలేడు. నీ పనే అది. హల్లెలూయా. నీ పని అది. నీకున్న పని భూమి మీద మరొక పని లేదు ఆ దైవ సేవకుడికి, ఆ ప్రవక్త గారికి. దేవుని నామానికి స్తోత్రం. అన్నది అన్నట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా ఆ యొక్క ప్రవక్త గారు మాట్లాడితే జరిగిపోయింది. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చాలా మంది వారికి కార్యమైందనుకో మళ్ళీ ముఖం చూడరు. హల్లెలూయా. మళ్ళా ఎక్కడన్నా కలిసినా ప్రైజ్ లార్డ్ చెప్పరండి బాబాయ్. నాకు ఆశ్చర్యం అవుతుంది. ప్రైజ్ లార్డ్ చెప్పరు. ప్రైజ్ లార్డ్ కాదండి, నువ్వు జీవితాంతము దేవునికి కృతజ్ఞత కలిగి ఉండవలెను. దేవుని నామానికి స్తోత్రం. ఏమనినది? దేవునికి కృతజ్ఞత కలిగి ఉండవలెను. దేవుని నామానికి స్తోత్రం. వాళ్ళు పలకరిస్తే ఒకప్పుడు నువ్వు వాళ్ళకి మేలు చేయకపోవచ్చు, వాళ్ళ దేవుడు వదిలేశాడా? హల్లెలూయా. నిన్ను పలకరించిన తర్వాత ఎన్ని అవసరతలు ప్రభు తీర్చాడో వాళ్ళకి చెప్పలేని అవసరతలు తీర్చాడు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకంటే ఒకటే మీరు ఆలోచించుకోవాలి, దైవ సేవకుడు ఎప్పుడన్నా ఏదన్నా మందిర అవసరతలు మిమ్మల్ని అడిగాడా? అది మీరు వెనక్కిపోకండి. ఆ డబల్ త్రిబుల్ దీవెన మీకు ఇస్తాడు. మీరు ఇచ్చినప్పుడు ఎవరిని శోధిస్తారు? ఆకాశమందున్న దేవుని శోధించాలి, మమ్మల్ని కాదు. హల్లెలూయా. అయ్యా నేను ఇచ్చాను నాకు లేదు, అయ్యా నేను ఇచ్చాను నాకు లేదు, నాకు లేకున్నా నీకు ఇచ్చాను ప్రభు అంటే ఆకాశ వాకిలిపి పట్టజాలంతా విస్తారమైన ఆశీర్వాదమును మీకు ఇస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నేను హైదరాబాద్ లో డ్యూటీ చేస్తున్నాను. పాస్టర్ గారు బయటికి పోయిండు. అక్కడ అప్పుడే కాళశ్రీ లోడ్ పోయింది అనమాట అయ్యగారిది. ఇది మన మహేంద్ర బండి.
బ్యాటరీ యాసిడ్ పోయేది, సోప్ ఆయిల్ బ్యాటరీ యాసిడ్ పోయినప్పుడు మాకు 7 రోజులు అయింది అయ్యగారు పోయేసరికి. అది కాళహస్తి అంటే ఇక్కడ కాదు, అది చాలా దూరం లాగు యాత్రలు తిరుగుతారు కదా అక్కడ ఆ ప్రాంతం. అప్పుడు మా చేతిలో పిల్లలకి ఏమీ లేదండి. బాబు మాత్రం అమ్మని చాకుతుంది. అప్పుడు నేను పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వెళ్ళినాం. అందరికీ అక్కడిక్కడ బిర్యానీ వాసన వస్తుంది. ఆ సండే వచ్చిందంటే హైదరాబాద్లో రూమ్ అంతటా దమ్ము బిర్యానీలు ఉండేది. నేను చెప్తున్నా నేనండి, నాకాడ ఒకే ఒక 5 రూపాయల బిల్లు ఉంది. హల్లెలూయా. ఆ చిన్న రోల్ ఉంది, ఆ రోట్లో ఎల్లిపాయేసి దంచి నేనేం చేశానంటే పిల్లలకు పెట్టుకున్నాను. గమ్మున పిల్లలు అందుకొని నేను చర్చికి వెళ్ళాను. నాకాడ ఉన్నది ఒక్కటే 5 రూపాయల కైన్. దేవునామానికి స్తోత్రం. 5 రూపాయల కైనేసి ప్రార్థన చేసుకొని ఇంటికి వచ్చేసినాం. పాస్టర్ గారు ఆ రోజే డ్యూటీ దిగి వచ్చేసింది. బండి ఆ నైట్ వచ్చింది. దేవునామానికి స్తోత్రం. హల్లెలూయా. నేను ఇచ్చింది 5 రూపాయలు దేవుడికి, నాకు వచ్చింది 1500 రూపాయలు ఆ రోజు. హల్లెలూయా. శాలరీ కాదది. దేవునామానికి స్తోత్రం. మనము చాలా అనుకుంటాం, ముఖమాట పడిపోతాం. నీ దీవెన ఆకాశమందు దేవుడి దగ్గర వస్తున్నా. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయటము ప్రారంభిస్తావో, ప్రార్థనలో బలహీనులు కావద్దు, ప్రార్థనలో వెనకపడిపోవద్దు, ప్రార్థనలో రాజీనామా ఉండొద్దు. నీ యొక్క కుటుంబంలో నీ కొడుకులు మారుతారు, నీ భర్త మారుతుంది, నీ బిడ్డ మారుతుంది. నువ్వు పడుతున్న ప్రతి శోభని దేవుడు చూస్తున్నాడు. నిన్ను విడిపించిన వాడు నిన్ను బాగు చేస్తాడు, నిన్ను బాగు చేసిన వాడు నిన్ను పోషిస్తాడు, నిన్ను పోషించిన వాడు ఆయన భద్రపరుచుకుంటాడు. హల్లెలూయా. నువ్వెక్కడున్నావు? రోడ్డు మీద ఉన్నావా? ప్రయాణంలో ఉన్నావా? పనికాడున్నావా? ఎక్కడ నువ్వు జీవిస్తున్నావు? అక్కడ ఆయన భద్రపరచు. ఇన్ని లాభాలు ఉంటాయి దేవుడి దగ్గర. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దుర్దినములో ఉన్నాం కనుక ఈ మెసేజ్ నాకు ఇయ్యాలనిపించింది, నేను మీతో మాట్లాడటం జరుగుతుంది. దుర్ఘటనలో ఉన్నాం. దేవుని నామానికి స్తోత్రం. పక్కవాడ పక్కావిడ బహుశాలి కావచ్చు, బహు మాటకారి కావచ్చు, బహు పాటకారి కావచ్చు, బహు టాలెంట్ కలిగిన వారు. నో, ఆమెకెళ్ళి చూడొద్దు. నువ్వు నీ సజీవుడిని రక్షించుకున్న దేవుని వైపు చూడాలి. హల్లెలూయా. నిన్ను బ్రతికించుకున్న, నిన్ను రక్షించుకున్న యేసు వైపు చూడాలి. ఆయన మాత్రమే నీకు కనపడాలి. ఒకవేళ ఆళ్ళలో నుంచి నిన్ను పడగొట్టే ప్రయత్నం, నిన్ను పడగదోసే ప్రయత్నం, నిన్ను లేవకుండా ఆత్మీయతలో విశ్వాసంలో లేవకుండా నిన్ను చేసే ప్రయత్నం ఉంటే అప్పుడు నువ్వేం మాట్లాడాలి? ఏసు రక్తమే జయం, సాతాను వెళ్ళిపో అని నువ్వు ఒక్కసారి, 2 సార్లు, 3 సార్లు అంటే వాడు మౌనం అయిపోతాడు. వాళ్ళు దురాత్మ నీలోకి పనిచేయదు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవుని యొక్క ప్రవక్తల ఆధీనములలో ప్రతిరోజు కూడా దర్శనం చూసి ఆ వాడ, ఆ రాష్ట్రం, ఆ దేశము సమస్తమును ప్రకటించుకుంటూ వచ్చేవారు. హల్లెలూయా. కానీ దెబ్బలు కొట్టేవారు. ఈ రోజులల్లా మీరు అనుకోవచ్చు, దూషించబడుతున్నారా? ధన్యులు.
అవమానపరచబడుతున్నారా క్రీస్తుని బట్టి? మీరు ధన్యులు. శ్రమ పడుతున్నారా? మీరు ధన్యులు. ప్రయాస పడుతున్నారా? మీరు ధన్యులు. పరిచర్య చేస్తున్నారా? మీరు ధన్యులు. దేవుని కోసం ముందడుగు వేస్తున్నారా? మీ కుటుంబం అంతా వెలిగింపబడుతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చీకటి తెరలను చింపుకొనుచున్న యేసు ప్రభు వచ్చారు. ఏకాంతం ప్రార్థన చేస్తున్నారు. అప్పుడు బాలుడిగా ఉన్నాడు, పెద్దయ్యాడు, పెరిగాడు. యేసు ప్రభు వారికి ప్రార్థన చేస్తున్నాడు. అప్పటి వరకు భూమి మీద త్యాగము చేసి మొరపెట్టి ప్రవక్తలు డైరెక్ట్ గా దేవుడితో మాట్లాడేది, కానీ ప్రార్థన చేసి భూమి కోసము, విడుదల కోసము, పాప పరిహార్థమై మొరపెట్టేవారు లేకపోయారు. యేసు ప్రభు వారు ఏకాంతంగా మొరపెడుతుంటే సాతాను తిరిగి చూస్తున్నది, ఈయన ఎవరు, ఈయన ఎవరు అని ఆలోచిస్తుంది. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తుండగా, నువ్వు దేవునికి మొరపెడుతుండగా, దేవుని పనిలో నువ్వు పరిగెత్తుతుండగా నీ ప్రతి ఒక్క అవసరత తీరుతుంది. నీ యొక్క ప్రతి ఒక్క ప్రాబ్లము భయపడిపోతుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వణుకు పుడుతుంది. దేవుని నామానికి స్తోత్రం. అదే మీరు చేయాల్సింది. విధేయత, వినయము, త్యాగము. ఒకవేళ ఎవరైనా దర్శనం చూసి చెప్తే దాన్ని నమ్మాలి. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటలు దేవుడు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్. Praise Lord.